అలాగే గురువుగారు, వృశ్చిక రాశి వారి గురించి ఈ వారం వారికి ఏ విధంగా ఉందో తెలియజేయండి.
vruschika rashi వారికి ఈ వారమంతా కూడా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. దైవానుకూలం అనేటువంటిది బాగా అనుకూలముగా ఉన్నది. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించుకోవటం జరుగుతుంది. ఒకటి రెండు పనుల దగ్గర చాలా పట్టుదలగా ఇవి జరిగితేనే అనేటువంటి భావనతో ఉంటారు. వాటిని వదిలేయండి, మళ్ళీ అయినా మీకు సమన్వయం అవుతుంది. కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. మీ మాటల వలన ఎదటి వాళ్ళు హర్ట్ అయి మీకు చేయాల్సినటువంటి పనులు బహుశా దగ్గరి వరకు వచ్చి తప్పిపోయేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మీరు అనుకున్నటువంటి చోటికి ప్రయాణము తప్పకుండా చేయగలుగుతారు. ఉద్యోగస్తులకు అనుకూలవంతమైనటువంటి కాలముగా గోచరిస్తూ ఉన్నది.
గురువుగారు, వృశ్చిక రాశి వారు ఎలాంటి పరిహారం చేస్తే మంచిదంటారు ఇంకాస్త మంచి ఫలితాల కోసం?
vruschika rashi వారు మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి అని అనుకునేటువంటి వాళ్ళు మీరు చేయవలసినటువంటిది ఏమిటి అంటే మినప్పప్పు దానము అనేటువంటిది ఇవ్వండి. ఒకటి పావు కిలో ఎవరైనా బ్రాహ్మణుడికి ఎంతో కొంత దక్షిణ ఇచ్చి తప్పకుండా ఈ వారం మీకు సఫలీకృతము అవుతుంది, మేలు జరుగుతుంది.